అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయినటువంటి ఆ పరమ ప్రదాత అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను సోదరులారా. దేవుడు ఒక్కడే. ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో ఈ యొక్క సత్యాన్ని మనము గ్రంథం వెలుగులో తెలుసుకుందాం ఒకసారి. అల్లాహ్ పథకం వేసేవారిలో గొప్పవాడు. క్రైస్తవ్యం ప్రపంచంలో చాలా పెద్ద మతం అండి. క్రైస్తవులలోని పెద్ద వర్గం యొక్క మౌలిక విశ్వాసము త్రిత్వం. ఈ యొక్క త్రిత్వము యొక్క అర్థం ఏమంటే, దేవుడు ఒక్కడితో పాటు ముగ్గురు, ముగ్గురు అయినా ఒక్కడే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దైవత్వం ఒక్కడే అని. సామర్థ్యాలు, సమాన గొప్పతనం ఎప్పటి నుండో ఉంది. సమానము అని కూడా తండ్రి సంపూర్ణుడు, కుమారుడు కూడా సంపూర్ణుడు, అలాగే పరిశుద్ధాత్ముడు. తండ్రి శక్తివంతుడు, అలాగే కుమారుడు పరిశుద్ధాత్ముడు కూడా. తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, అలాగనే పరిశుద్ధాత్ముడు కూడా. అయితే ముగ్గురు శాశ్వతం కాదు, ఒకే ఒక శాశ్వతం. మూడు అస్తిత్వాలు కాదు, ఒకే ఒక దైవం. అలాగే ముగ్గురు వేరు వేరు అనకూడదు, దేవుడు ఒక్కడే గనుక. ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒక్కడే దేవుడు. తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు, పరిశుద్ధాత్మ కూడా తండ్రి కాదు. అస్తిత్వంలో ముగ్గురు వ్యక్తులు గాని వాస్తవానికి అయితే దేవుడు ఒక్కడే. దైవ త్రిత్వం 2000 సంవత్సరాల చరిత్రలో క్రైస్తవ్య పండితులు, వేదాంతులు, మేధావులు, జ్ఞానులు దీనిని అనేక రకాలుగా ఉదాహరణలతో చెప్పడానికి ప్రయత్నించారు. ప్రతి విఫలమైన ప్రయత్నం తర్వాత కూడా అది ఒక మిస్టరీ అని చెప్పడం జరిగింది. గ్రీకు భాషలో వ్రాయబడిన గ్రంథాలలో మూడు పదాలు ఉన్నాయండి, హోతియోస్, థోయిస్, క్యూరోయిస్. వీటిని వారి అనువాదకులు అరబ్బీ, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఈ విధంగా అనువాదం వ్రాశారు. గ్రీక్ థియోస్, హోతియోస్, క్యూరియోస్, అరబ్బీ భాషలో ఇలాహ్, అల్లాహ్, రబ్, ఉర్దూలో ఖుదా, ఖుదా, ఖుదావంద్ అంటారు. నెక్స్ట్ హిందీలో పరమేశ్వర్, పరమేశ్వర్, ప్రభు, ఇంగ్లీష్లో గాడ్ లేదా లార్డ్. ఈ రెండు పదాలు మనకి ఆ దైవానికి సంబంధించి మనకు వినిపిస్తాయి.
అయితే ఓటీలో ఈ మూడు పదాలు అల్లాహ్ అస్తిత్వం కోసం ఉపయోగించడం జరిగింది. కానీ ఎన్టీలో మొదటి రెండు పదాలు అల్లాహ్ కోసం. గ్రీక్ పదం క్యూరియోస్ కొన్ని చోట్ల తప్ప అన్ని చోట్ల హజరత్ ఈసా అలైహిస్సలాం గురించి వ్రాయడం జరిగింది. వాటి మూలం ఓజే. వాటి అనువాదం ఖుదావంద్ లేదా ప్రభు అని చెప్పడం జరిగింది. ఈ గ్రీకు పదం దాదాపుగా హిందీ లేక సంస్కృత పదం యొక్క భగవంతుడు అనే పదం ఎలాగైతే దేవుని కోసము మరియు ప్రత్యేక వ్యక్తుల కోసము చెప్పడం జరుగుతుందో అలాగే ఉంటుంది. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే భగవాన్ రజనాష్ దీని ఇంగ్లీషు అనువాదం లార్డ్, ప్రభువు, సర్, మాస్టర్, రెస్పెక్టబుల్. స్పష్టమయ్యేదేమంటే పదం యొక్క అర్థం అనేది అస్తిత్వాన్ని బట్టి నిర్ణయించుకోవలసి ఉంటుంది. ఎక్కడెక్కడైతే హజరత్ మసీహ్ కోసం గ్రీకులు ఉపయోగించారో దాని అర్థం లార్డ్ ప్రభుకి బదులుగా రెస్పెక్టబుల్ గౌరవప్రదంగా చెప్పవలసి ఉంటుందండి. తప్పుగా తర్జుమా జరిగిన కారణంగా క్రైస్తవ్యులు దానితో దైవత్రిత్వాన్ని రుజువు చేయ ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ దైవత్రిత్వం రుజువు కాదు. వారి వాదాలను కాస్త గమనించండి. ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలనబడినవి యున్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. 1వ కొరింథీయులు 8:6. ఈ వాక్యంలో ప్రభు, లార్డ్, ఖుదావంద్ అన్న పదం హజరత్ ఈసా అలైహిస్సలాం గౌరవ సూచకంగా చెప్పవలసి ఉన్నది. తర్జుమా లేక అనువాదంలో పొరపాటు జరిగినప్పటికీ ఇక్కడ అల్లాహ్ మరియు ఈసా అలైహిస్సలాం స్వతహాగా ఎవరికి వారు వేరువేరుగా అనే ఉన్నది, ఇద్దరు కలిసి ఒకటి కాదు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. నెక్స్ట్, దైవత్రిత్వం ప్రకారం ముగ్గురు సమానం. కానీ బైబిల్లోని 4 సువార్తల ద్వారా స్పష్టమయ్యేదేమంటే హజరత్ మసీహ్ యొక్క స్థానం దేవుని కంటే, పరిశుద్ధాత్మ కంటే కూడా చాలా తక్కువ. ఈ విషయాన్ని గమనించగలరు.